మిధున రాశి వారికి ఈ ఏప్రిల్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పడం జరుగుతుంది. మిధున రాశ్యాధిపతి బుధుడు కాబట్టి బుధుడు ఉన్నత స్థానంలో ఉండటం వల్ల మిధున రాశి వారికి ఏప్రిల్ నెల చాలా యోగదాయకంగా ఉంది. ఈ నెలలో చదువుకునే పిల్లలకి మంచి విద్యాబుద్ధులు రావటము, మంచిగా చదువుకోవటము, అట్లాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగాలు రావటము, ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్స్ రావడము, విదేశాలకు బదిలీలు అవ్వటము, ఇట్లాంటివన్నీ ఉంటూ ఉంటాయి. అందువల్ల విద్యా ఉద్యోగ పరంగా ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది. అట్లాగే వ్యవసాయదారులకి సమయానికి పంట చేతికి అందుతుంది, ఇబ్బందులు లేకుండా ఉంటాయి. అట్లాగే వ్యాపారస్తులకి గతంలో కంటే ఈ నెలలో అనుకూలత ఎక్కువగా ఉంది. అందువల్ల చక్కగా వ్యాపారం, బిజినెస్ అది బాగుంటుంది. గత నెలలో చూసుకున్నట్టయితే చాలా ఇబ్బందులు పడ్డారు. ఈ నెలలో అనుకూలత ఖచ్చితంగా ఉంది కాబట్టి ఖచ్చితమైన అనుకూలత అనేది ఏర్పడుతూ ఉంటుంది. అట్లాగే రియల్ ఎస్టేట్, స్టాక్ మార్కెట్ వ్యాపారం కూడా గతంలో కంటే కూడా కొంచెం పుంజుకుంటాయి. తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహ అనుకూలత అనేది వస్తుంది. సంతానం లేని వారికి శుభవార్తలు వినే అవకాశం ఈ నెలలో ఉంటుంది. అట్లాగే ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఈ రాశి వారిపై ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మిధున రాశి వారు చిన్న చిన్న రెమెడీలు అవి పాటించవలసి వస్తుంది. ఈ రాశ్యాధిపతి బుధుడు ఉన్నత స్థానంలో ఉండటం వల్ల అనుకున్నటువంటి పనులన్నీ కూడా సక్రమంగా నెరవేరుతూ ఉంటాయి. అట్లాగే సినీ రంగంలో ఉండేటువంటి వారికి, చిన్న పరిశ్రమల వారికి, పెద్ద పరిశ్రమల వారికి కూడా చక్కటి అనుకూలత ఉంటుంది. తద్వారా సినిమా బ్లాక్ బస్టర్లు అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఈ నెలలో ఉన్నాయి మిధున రాశి వారికి. అలాగే మనం ఏ పరంగా చూసుకున్నప్పటికీ కూడా మిధున రాశి అధిపతి బుధుడు అవటం వల్ల బుధ సంచారం అనుకూలంగా ఉంది. తృతీయ స్థానంలో కేతు సంచారము, అట్లాగే ఈ యొక్క గురు సంచారం అనుకూలంగా ఉండటము, గ్రహ అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల ఈ రాశివారు చక్కటి అనుకున్నటువంటివన్నీ కూడా చక్కటి ప్రయత్నాలు, అలాగే గృహం కొనాలనుకునే వారికి గృహయోగము, బంగారం కొనాలనుకునే వారు బంగారం కొనగలుగుతారు. అలాగే రుణ బాధల నుంచి విముక్తి పడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అదే రకంగా వీళ్ళపై ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు విశేషముగా సుదర్శన కవచాన్ని పారాయణ చెయ్యాలి. అలాగే విశేషముగా విష్ణు సహస్రనామాన్ని వినడం వల్ల ఈ యొక్క ఈర్ష్య, అసూయ, ద్వేషాల నుంచి బయటపడే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
ఇంకా కాలభైరవాష్టకం డైలీ వినడం వల్ల ఆ కాలభైరవుడి అనుగ్రహంతో నరదృష్టి నరఘోష పోయి సుఖ సంతోషాలతో ఉండడం జరుగుతుంది. చూశారు కదండి, ఈ యొక్క మిధున రాశి వారికి ఏ రకంగా ఉండబోతోందనే విషయాన్ని చెప్పడం జరిగింది. మీరు చెప్పినటువంటి రెమెడీ పాటించి ఆ యొక్క దైవానుగ్రహాన్ని పొంది సుఖంగా ఉంటారని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. నమస్కారం. కుంభరాశి వారికి ఈ నెలలో ఏప్రిల్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతోంది. కుంభరాశి అధిపతి శని భాగ్యంలో ఉండటం వల్ల ఈ నెల కుంభరాశి వారికి విశేష అనుకూలతలు ఖచ్చితంగా ఉన్నాయి. ఈ రాశ్యాధిపతి శని భాగ్యంలో ఉండటం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా గతంలో ఏలినాటి శని ప్రభావంలో పడ అన్నటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా కొంతమేర ఈ నెలలో అధిగమించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా చెప్పాలనుకుంటే ఈ యొక్క రాశి వారికి ఈ నెలలో ఏ రంగంలో చూసుకున్నా సరే విజయకేతనం ఎగరవేయడం జరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి గతంలో ఉద్యోగం రాకపోయినప్పటికీ ఈ నెలలో ఉద్యోగం వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం చూసేవారికి గట్టి ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా ప్రమోషన్ వచ్చే అవకాశం ఈ నెలలో ఉంది. అలాగే చదువుకునే పిల్లలకి గతంలో జ్ఞాపకశక్తి తక్కువగా ఉన్నప్పటికీ కూడా మరలా ఈ నెల అనుకూలంగా ఉండడం వల్ల జ్ఞాపకశక్తి రావటము, చక్కగా పరీక్షలు రాయటము, ఉన్నత శ్రేణి ఉత్తీర్ణతో పాస్ అవ్వడం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అట్లాగే వివాహ ప్రయత్నం చేసేవారికి గత కొన్ని సంవత్సరాలుగా వివాహం కాని వారికి కూడా ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఈ నెలలో వివాహ యోగం ఉంది. ఖచ్చితంగా వివాహ సంబంధాలు సెట్ అయ్యే యోగం ఖచ్చితంగా ఉంది. సంతానం గురించి ఎదురు చూసే వారికి సంతాన అనుకూలత కూడా ఖచ్చితంగా ఉంది. 70% వరకు ఈ నెల అనుకూలతగా ఈ రాశి వారికి ఉంది. సంతానం గురించి ఎదురు చూసేవాళ్ళు శుభవార్తను వినే యోగం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వ్యాపారంలో గతంలో పడ్డ నష్టాన్ని నుంచి కొంతమేర ఈ నెలలో అనుకూలంగా మార్చుకుంటారు. వ్యాపారం బాగుంటుంది. వ్యాపార రంగంలో విజయకేతనం ఎగరవేయడం జరుగుతుంది. రియల్ ఎస్టేటు పెరిగే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్లో భూములు పెరగడము, తద్వారా రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుండటము అనుకూలతగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. అలాగే సినీ రంగంలో ఉండేవారికి సినీ పరిశ్రమ అనుకూలంగా ఉండటము, తద్వారా సినిమాలు బ్లాక్ బస్టర్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే వ్యవసాయదారులకి వ్యవసాయం పంట ఈ నెలలో ఖచ్చితంగా అనుకూలతగా ఉంది. మొత్తం మీద ఈ రాశి వారికి గతంలో ఉన్న సమస్యల నుంచి ఈ నెలలో బయటపడే అవకాశానికి ఎక్కువ అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఎందువల్ల అంటే ఆ యొక్క శని సంచారం భాగ్యస్థానంలో ఉండటం వల్ల ఖచ్చిత అనుకూలతలు ఖచ్చితంగా వస్తాయి.
అందువల్ల వీరు చక్కగా ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఈ రాశిపై ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు విశేషముగా ఆంజనేయ దండకాన్ని ప్రతినిత్యము పారాయణ చేయటము, ఆంజనేయ స్వామికి 21 నిమ్మకాయలతో ప్రతి మంగళవారము నిమ్మమాల సమర్పించడము, విశేషముగా సుందరకాండ పారాయణ, మంజుసూక్త పారాయణ చేసుకోవడం ద్వారా ఈర్ష్య, అసూయ, ద్వేషాల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. చూశారు కదండి, ఈ కుంభరాశికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని మీకు చెప్పడం జరిగింది. చెప్పిన నియమాలు పాటించండి, గ్రహబలాన్ని చేకూర్చుకోండి. మీ రవికిరణ్ శర్మ, వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం. చక్కగా పరీక్షలు రాయటము, ఉన్నత శ్రేణి ఉత్తీర్ణతో పాస్ అవ్వడం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అట్లాగే వివాహ ప్రయత్నం చేసేవారికి, గత కొన్ని సంవత్సరాలుగా వివాహం కాని వారికి కూడా ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఈ నెలలో వివాహ యోగం ఉంది. ఖచ్చితంగా వివాహ సంబంధాలు సెట్ అయ్యే యోగం ఖచ్చితంగా ఉంది. సంతానం గురించి ఎదురు చూసే వారికి సంతాన అనుకూలత కూడా ఖచ్చితంగా ఉంది. 70% వరకు ఈ నెల అనుకూలతగా ఈ రాశి వారికి ఉంది. సంతానం గురించి ఎదురు చూసేవాళ్ళు శుభవార్తను వినే యోగం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వ్యాపారంలో గతంలో పడ్డ నష్టాన్ని నుంచి కొంతమేర ఈ నెలలో అనుకూలంగా మార్చుకుంటారు. వ్యాపారం బాగుంటుంది. వ్యాపార రంగంలో విజయకేతనం ఎగరవేయడం జరుగుతుంది. రియల్ ఎస్టేటు పెరిగే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్లో భూములు పెరగడము, తద్వారా రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుండటము, అనుకూలతగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. అలాగే సినీ రంగంలో ఉండేవారికి సినీ పరిశ్రమ అనుకూలంగా ఉండటము, తద్వారా సినిమాలు బ్లాక్ బస్టర్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే వ్యవసాయదారులకి వ్యవసాయం పంట ఈ నెలలో ఖచ్చితంగా అనుకూలతగా ఉంది. మొత్తం మీద ఈ రాశి వారికి గతంలో ఉన్న సమస్యల నుంచి ఈ నెలలో బయటపడే అవకాశానికి ఎక్కువ అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఎందువల్ల అంటే ఆ యొక్క శని సంచారం భాగ్యస్థానంలో ఉండటం వల్ల ఖచ్చిత అనుకూలతలు ఖచ్చితంగా వస్తాయి. అందువల్ల వీరు చక్కగా ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఈ రాశిపై ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు విశేషముగా ఆంజనేయ దండకాన్ని ప్రతినిత్యము పారాయణ చేయటము, ఆంజనేయ స్వామికి 21 నిమ్మకాయలతో ప్రతి మంగళవారము నిమ్మమాల సమర్పించడము, విశేషముగా సుందరకాండ పారాయణ, మంజుసూక్త పారాయణ చేసుకోవడం ద్వారా ఈర్ష్య, అసూయ, ద్వేషాల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. చూశారు కదండి, ఈ కుంభరాశికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని మీకు చెప్పడం జరిగింది. చెప్పిన నియమాలు పాటించండి, గ్రహబలాన్ని చేకూర్చుకోండి. మీ రవికిరణ్ శర్మ, వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.